మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా Dharmapuri మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో అత్యంత గొప్ప విద్యాలయం నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో చదువులు అందిస్తున్నటువంటి గొప్ప విద్యాలయాలు. ఆ విద్యాలయాలకు సంబంధించినటువంటి Navodaya Vidyalaya మన పూర్వ కరీంనగర్ జిల్లా సంబంధించినటువంటి చొప్పదండిలో Navodaya Vidyalaya నడుస్తుంది ప్రజెంట్గా. మనకు అప్పుడు డిసెంబరు 23న కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడైతే జిల్లాలో మీకు 30 ఎకరాల భూమి ఉండి రాజీవ్ రహదారికి దగ్గరలో ఉన్న భూములకన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము, కేంద్ర నవోదయ విద్యాలయ సమితికి సంబంధించినటువంటి డైరెక్టర్స్, కేంద్ర శాఖ, ఆ శాఖ మంత్రి వారి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాయాలి. అప్పుడు మనం అందరం కూడా ఈ రాష్ట్రం అంతా ఎలక్షన్స్ కోడ్ లో ఉన్నాం. అందరం రాష్ట్రం ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే ఆ ఒక్క కేంద్ర ప్రభుత్వం వచ్చిన ఉత్తరాన్ని రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ప్రతి జిల్లాకు పంపించడం జరిగింది. మన జిల్లాలో ఆ ఉత్తరం వచ్చిన వెంటనే జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారు, సార్ ప్రభుత్వ విప్పుగా మీరున్నారు, మనకు నవోదయ విశ్వవిద్యాలయానికి స్థలం కావాలని కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర చీఫ్ సెక్రటరీ నుంచి ఉత్తరం వచ్చింది సార్. మనకు Dharmapuri నియోజకవర్గంలో కానీ జగిత్యాల జిల్లాలో కానీ హైవే కానుకొని భూమి ఉన్నట్టయితే తక్షణమే పంపించాలి సార్, 2 రోజుల టైం ఉందన్న. ఆ 2 రోజులప్పుడు అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అశ్విన్ పాషా గారు మేడం గారు ఉండే మాట్లాడిన 2-3 రోజులకి టైం ఎక్కువ లేదు సార్ అన్నారు. మా చెప్పిన నెక్స్ట్ డేనే ఆమె ట్రాన్స్ఫర్ అయింది కలెక్టర్ గారు. కొత్తగా ఇప్పుడున్న సత్యప్రసాద్ గారు ఖమ్మం నుంచి ఇక్కడ కలెక్టర్ గా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించడం జరిగింది. వారికి ఛార్జ్ తీసుకోవాలి, ఆ ఛార్జ్ తీసుకోవడానికి వస్తున్నారు. అంటే 22 సార్, సుమారు 22 జూలై 24 సత్యప్రసాద్ కలెక్టర్ గారితో నేను మాట్లాడాను. సార్ మీరు జాయిన్ అవుతున్నారు, మీరు జాయిన్ అయిన వెంటనే మా Dharmapuri నుంచి నేరేల విలేజ్ పక్కన సుమారు 30 ఎకరాల ల్యాండ్ భూమి ఉన్నది. అది జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ కూడా దగ్గర ప్లేస్. అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఆ భూమి అవైలబిలిటీ భూమి ఉన్నది సార్. మీరు వెరిఫై చేసుకొని మీ రెవెన్యూ అథారిటీ ద్వారా వెరిఫై చేసుకొని దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు మొత్తం కూడా రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి సబ్మిషన్ చేయాలి రేపటికల్లా అని చెప్పాను. సార్ ఇంకా నేను జాయిన్ కాలే, జాయిన్ అయినాక రేపు నేను మాట్లాడతాను సార్ అని చెప్పి ఆ రోజు జాయిన్ అయినా నెక్స్ట్ డే మార్నింగ్ నాకు నేనే కాల్ చేసినాను. సార్ నేను జాయిన్ అయ్యి హైదరాబాద్ వెళ్తున్నా సార్, నేను అయినా కూడా నేను మా జేసీ గారికి మా ఆర్డీఓ గారికి చెప్తాను, నేను మీ ఎంఆర్ఓ గారు కూడా చెప్తానని చెప్తే వారు జేసీ గారు ఆర్డీఓ గారు ముగ్గురు వచ్చి నేరేళ్ళ దగ్గర ఉన్నటువంటి సర్వే నెంబరు 252 సర్వే నెంబర్ నేరేళ్ళ విలేజ్ శివార్లో ఉన్నటువంటి సుమారు 30 ఎకరాల భూమిని కలెక్టర్ గారు 24/7 తారీఖు రోజు secretary for government of school education పంపించడం జరిగింది. పంపించిన తర్వాత వెంటనే దానికి సంబంధించినటువంటి పూర్తి మ్యాప్, అదేవిధంగా ప్రతిపాదన మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిషన్ చేయడం జరిగింది. సబ్మిషన్ చేసిన తర్వాత అది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం షార్ట్ లిస్ట్ చేసి ఈ Telangana రాష్ట్ర ప్రభుత్వంలో ఇన్ని నవోదయ స్కూల్స్ కు అవైలబిలిటీ ల్యాండ్స్ ఇస్తున్నాం మేము అంటే కన్సల్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం కన్సల్ట్ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వం ఇస్తే నేను 19 8వ నెల నేను ముఖ్యమంత్రి గారికి నేరుగా ఉత్తరం రాసి పర్సనల్ కలిసి ఉత్తరం ఇచ్చిన 19/8/24 సార్ నాకు నేరేళ్ల గ్రామంలో 30 ఎకరాల భూమి జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిషన్ చేయడం జరిగింది. నాకు తక్షణమే మీరు కన్సల్ట్ ఇచ్చి మనకు నవోదయ విద్యాలయాన్ని శాంక్షన్ ఇప్పించే విధంగా మీరు ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా వారు Principal secretary of government, commission of Navodaya Vidyalaya Samiti ఎప్పుడు పోయింది? 22/8 పోయిన ఉత్తరం. అంటే మన రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ ఇచ్చి నేరేళ్లలో మనకు ఏర్పాటు చేయాలి నవోదయ విశ్వవిద్యాలయం. దాని ద్వారా వారు అంటే వారికి సంబంధించినటువంటి ఏదైతే నవోదయాలకు సంబంధించిన వాళ్ళు ఇక మనకు కన్సెంట్ ఇచ్చిన లొకేషన్ జగిత్యాల, నేరేళ్ల, Dharmapuri. క్లియర్ గానే మనకు Navodaya Vidyalaya అనేది మనకు శాంక్షన్ అయిపోయింది. శాంక్షన్ అయిపోయి ఇగో నేరేళ్ల, Dharmapuri. ఇక్కడ రాష్ట్రంలో ఎన్నైనా మొత్తం 18 అయినాయి. 18 రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మహబూబ్నగర్, నారాయణపేట, పెద్దపల్లి, మంచిర్యాల, మెదక్, వనపర్తి, జోగులాంబ, గద్వాల్, కొత్తగూడెం, ములుగు, వికారాబాద్, నిజామాబాద్, అదేవిధంగా యాదగిరి, భువనగిరి, జగిత్యాల 13వ నెంబర్. ఈ విధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ గవర్నమెంట్ నవోదయకు commission of Navodaya Vidyalaya Samiti, minister of human research development of department school education, Uttar Pradesh, Noida, New Delhi దగ్గర. నోయిడా అంటే నోయిడా అనేది ఉత్తరప్రదేశ్ లో వస్తుంది. పంపించిన దాని ప్రకారం దీనికి సుమారు 18 నవోదయ విద్యాలయాలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మన నేరల్లో మేము దానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారికి కూడా నేను వ్యక్తిగతంగా ధన్యవాదాలు చెప్పిన పర్సనల్ గా. ప్రెస్ పరంగా ఎందుకు మాట్లాడినా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, దానివల్ల మన కాంట్రవర్సీస్ ఎందుకు, మనకు విద్యాలయం రావాలి అని చెప్పి ఎక్కడ కూడా మేము ఈ విధంగా ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి ఈ విధంగా శాంక్షన్ లెటర్ మీరు చూపెట్టలేదు. ఎందుకంటే మనకి దాని తర్వాత 24/1 కలెక్టర్ సత్యప్రసాద్ గారు అంటే జనవరి 24, department of school education Telangana Hyderabad, according government serial survey number 252 అనే extent of 30 acres Dharmapuri mandal have been the identify the construction of Jawahar Navodaya Vidyalayam in Jagtial district for the temporary building in government ST boys hostel. అంటే కొత్త బిల్డింగ్ 30 ఎకరాల లోపల నవోదయ విద్యాలయానికి 30 ఎకరాల బిల్డింగ్ ప్రారంభించేంత వరకు, కొత్త బిల్డింగ్ కట్టేంత వరకు ఎస్టీ ఏదైతే గురుకుల ఉంది కదా మనకి బాయ్స్ Dharmapuri లో హాస్టల్ తాత్కాలికంగా ఒక 6 నెలల కోసం ప్రభుత్వానికి కలెక్టర్ గారు రాసిన ఉత్తర్వు. ఈ కాపీస్ అన్ని ఇస్తా, మీకు మొత్తం ఇస్తా, ఎవ్రీథింగ్ కాపీ ఇస్తా. సో దానికి సంబంధించిన ప్లాన్ కూడా గీసి ఇవ్వడం జరిగింది. ప్లాన్ గీసి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కొంతమంది నాయకులు రాష్ట్రంలో మా కిషన్ రెడ్డి గారు, మాకు అరవింద్ కుమార్ ఎంపీ గారు, మా భారతీయ జనతా పార్టీ Navodaya Vidyalaya శాంక్షన్ ఇచ్చిందని చెప్పి సోషల్ మీడియాలో కూడా పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా దాంట్లో మేము ఎక్కడ కూడా వ్యతిరేకించాం. కేంద్ర ప్రభుత్వమే శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా మేము ఒక విధంగా అభినందనలు తెలియజేస్తాం. ప్రభుత్వ విప్పుగా, Dharmapuri శాసనసభ్యుడిగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి, ఈ శాఖ మంత్రికి, ఈ నిజామాబాద్ పార్లమెంట్ వేరుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీ అరవింద్ కుమార్ కూడా వారు ముందే అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసిన వాళ్ళ పార్టీ మన జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత ప్రజల యొక్క శాసనసభ్యుడిగా నేరేళ్ల గ్రామం అనేది మన Dharmapuri నియోజకవర్గంలో పార్టీ జిల్లా జగిత్యాల. గత 10 రోజుల క్రితం అరవింద్ కుమార్ ఎంపీ, నిజామాబాద్ ఎంపీ గారు ముఖ్యమంత్రి గారి ఆఫీస్ ఫోన్ చేసి నేరేళ్ల అనేది పెద్దపల్లి పార్లమెంట్కి వస్తుంది, నిజామాబాద్ పార్లమెంట్ కింద రాదు, అది తక్షణమే తరలించాలి, Navodaya Vidyalaya తరలించాలని చెప్పి ఆయన ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాసిండు. కేంద్రంలో ఆయన ప్రభుత్వం ఉంది కదా, కేంద్రంలో ఆయన శాఖ మంత్రి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు? నవోదయ చొప్పదండి నవోదయకు ఇక్కడ నవోదయకు దగ్గర స్థలం ఉన్నది, దగ్గర దగ్గరనే ఉన్నది అని చెప్పాను. నువ్వు చొప్పదండి నవోదయ ఎక్కడ ఉన్నది? అది రుక్మాపూర్ దగ్గర ఉంది, సుమారు 60-70 కిలోమీటర్. మనం ఎక్కడ ఉన్నాము? ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా మనము ఈ విధంగా జిల్లా సంబంధించినటువంటి కలెక్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, రెవెన్యూకి సంబంధించిన సిసిఎల్ కేంద్ర ప్రభుత్వం నివేదిక పంపించినాక కేంద్ర ప్రభుత్వం సుమారు శాంక్షన్స్ అన్ని ఇచ్చిన తర్వాత 18 విశ్వవిద్యాలయాలు ఏదైతే నవోదయకు సంబంధించిన విద్యాలయాన్ని కేటాయించిన తర్వాత, జీవో ఇచ్చిన తర్వాత, టైమ్స్ ఆఫ్ ఇండియాలో అన్ని పత్రికల లోపల వచ్చిన తర్వాత ఆ జగిత్యాల జిల్లాకు కేంద్రీయ విద్యాలయం ఇచ్చింది. మరి మనకు నవోదయ ఇచ్చింది, జిల్లాకు కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ ఇచ్చిండు, మనకు ఇదే జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి నేరెళ్ల కాడ Navodaya Vidyalaya ఇచ్చింది. ఒక ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ లా ఒక దళిత వర్గాన్ని ప్రాతినిధ్యం చేస్తున్న నా నియోజకవర్గం లోపల 2,26,000 మంది ప్రజలు ఓట్లేసి నన్ను గెలిపిస్తే భారతీయ జనతా పార్టీ సమయ కేంద్రంలో అధికారంలో ఉండి వారి ఎంపీ అరవింద్ కుమార్ గారు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని వినతి పత్రం పెట్టి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నామని చెప్పి ఇక్కడ నవోదయ విద్యాలయాన్ని తరలించకపోయడానికి విశ్వ ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి యావత్ Telangana ప్రజలను అడుగుతున్నాను. నేను రేపు ఉదయం ఢిల్లీ పోతున్నా, నేరుగా అరవింద్ కుమార్ ఎంపీ గారిని రిప్రజెంటేషన్ ఇస్తా. వారు ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎంపీ, నేను ప్రజలతో పడ్డ ఎమ్మెల్యే. ఇంకో ఈ విధంగా ప్రభుత్వ నిబంధనలు అనుకున్నా కూడా శాంక్షన్స్ వచ్చినాయి. కేంద్రంలో రాష్ట్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన నిబంధన చట్ట ప్రకారం కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చి Dharmapuri ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ లోపల రాజీవ్ రహదారికి ఉన్నటువంటి 30 ఎకరాల అత్యంత ఖరీదు గల భూమి కేంద్ర నవోదయ విద్యాలయానికి ఇచ్చి శాంక్షన్ ఇచ్చి జీవో ఇచ్చిన తర్వాత కేంద్రంలో మేము అధికారం ఉన్నామని చెప్పి ఎంపీగా మీరు ఉత్తరం పెట్టడం సమంజసం కాదన్న, దయచేసి మా నవోదయ విశ్వవిద్యాలయాన్ని మా దగ్గరే ఉంచాలని నా యొక్క వినతి పత్రం వారికి ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి కన్సర్న్ ఉమెన్ సంబంధించిన Navodaya Vidyalaya సమితికి సంబంధించిన మంత్రి ఉంటారు కేంద్రంలో, వారి టైం కూడా తీసుకుంటా, వారికి కూడా ఇస్తా. నేను ఎందుకంటే ఇంత తపన పడుతున్నంటే ఒక Navodaya Vidyalaya వస్తే ఇక్కడ మనకు స్థానికంగా ఉన్నటువంటి మన పిల్లల భవిష్యత్తు మన తర్వాత అందులో ఒక అడ్మిషన్ ఒకసారి దొరికిందంటే అందులోకి వెళ్ళి బయటకు వచ్చినాక పిల్లలు ఆఫ్టర్ ఆ Education పూర్తి అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయి తర్వాత అయితే ఐఏఎస్ లేదా ఐపీఎస్ లేదా విద్యా బోధన ఉంటాయి కేంద్ర ప్రభుత్వం ద్వారా, మౌలికమైన సదుపాయాలు ఉంటాయి పిల్లలకు, మంచి భోజన వసతి ఉంటుంది, అన్ని విధాలు కూడా పిల్లలకు ఉంటుంది. మనం స్థానికంగా కొంచెం అవకాశం ఇస్తారు మన Dharmapuri ప్రాంతాన్ని, ఎందుకంటే ఇక్కడ నవోదయ విశ్వవిద్యాలయ మన కాలేజీ విద్యాలయం ఉంది కాబట్టి మనకు స్థానికంగా అవకాశం వస్తుంది. నేను దీన్ని భేషజాలకు పోతలేను. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, నేను ముఖ్యమంత్రి గారికి చెప్పిన ఈ మాట, సార్ నేను అరవింద్ గారిని కలుస్తా, నాకు నా ప్రజలు ముఖ్యము, నాకు ప్రజలు నాకు ఓట్లు వేసిండ్రు, నా Navodaya Vidyalaya నాకు ముఖ్యము, నేను అరవింద్ గారు రిక్వెస్ట్ చేస్తానని ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకున్నా. శ్రీధర్ బాబు గారితో కూడా అరవింద్ గారికి ఫోన్ మాట్లాడించాను. శ్రీధర్ బాబు గారికి ఏం చెప్పిండంటే, అన్న ఇది నా నవోదయ ఏదైతుందో చొప్పదండికి దగ్గర ఉన్నదట అంటున్నా. అట్లా కాదు, లక్ష్మణ్ కుమార్ ఢిల్లీకి వస్తుండు, మా విప్పు, మా Dharmapuri శాసనసభ్యుడు, వారికి టైం ఇవ్వండి, వారు చెప్పేటువంటి రిప్రజెంటేషన్ వినండి అని చెప్పి చెప్పడం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఉత్తరం రాస్తానండి, వారి అపాయింట్మెంట్ వారు కూడా కలుస్తా. నాకు Dharmapuri ప్రజలు ఓట్లేసిండ్రు, నా Dharmapuri ప్రజల యొక్క చదువుకు సంబంధించినటువంటి అత్యంత ఒక Navodaya Vidyalaya రావడం, శాంక్షన్ రావడం, అది నేను చాలా నా పూర్వజన అదృష్టం అనుకున్నా. కానీ ఆ లక్ష్మణస్వామి ఆశతోని వచ్చినట్టే వచ్చి మరి అరవింద్ కుమార్ ఎంపీ గారు ఆయనకున్నటువంటి పలుకుబడి, ఆయన కేంద్రంలో ఆయన పార్టీ అధికారంలో ఉండే భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఒక దళిత రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ లోపల అన్ని విధాల జీవో ఇచ్చి శాంక్షన్ ఇచ్చి ప్రభుత్వం వచ్చి కేంద్రంలో ఉన్నటువంటి Navodaya Vidyalaya సంబంధించిన కోఆర్డినేటర్ వచ్చి ఇక్కడ ఎస్టీ హాస్టల్ విజిట్ చేసిండు. తాత్కాలికంగా ఇక్కడ క్లాసెస్ స్టార్ట్ చేసి జూన్ ఇప్పుడు నేను just next month classes start అయితేనే అక్కడ. ఇంత అత్యంత బాధాకరమైన విషయం. ఏదేమైనా ప్రజలతో ఎన్నుకోబడ్డ పార్టీలు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. నా Dharmapuri ప్రజలు నాకు ముఖ్యం. నీ భేషజాల పోకుండా గౌరవ నిజామాబాద్ పార్లమెంట్ మెంబర్ అరవింద్ కుమార్ గారిని రేపు ఉదయం నేను టైం అడుగుతున్నా. రేపు ఢిల్లీకి వెళ్తా, వారిని కలుస్తా, ఆ శాఖ మంత్రి కేంద్ర మంత్రి వారిని కలుస్తా, రిక్వెస్ట్ చేస్తా, ఆడ ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా. ఆడ వారి గిట్ట మేము నవోదయ నిబంధనలకు అనుగుణంగా మేము ఖచ్చితంగానే ఇస్తున్నామంటే అక్కడనే నేను వారికి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసి వస్తా. ఒకవేళ లేదు లేదు మా భారతీయ జనతా పార్టీ మేము అనుకునేదే కావాలంటే అన్ని రాజకీయ పార్టీలను కూడా మేము స్వాగతిస్తాం. అందరం కలిసి అఖిలపక్షం తరఫున కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇంకా అన్ని రాజకీయ పార్టీలను కూడా కూడగట్టుకొని వచ్చిన తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాం. Navodaya Vidyalaya వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దానికోసం నా పోరాటం ఉంటుందనే విషయం మీడియా మిత్రుల ద్వారా మా అరవింద్ కుమార్ ఎంపీ గారికి, ఒక బలహీన వర్గాల నాయకుడు, వారి తండ్రి గారు మా పిసిసి అధ్యక్షుని పనిచేసిండు, ఒక దళిత నియోజకవర్గాన్ని కేటాయించినటువంటి నవోదయ విద్యాలయాన్ని తరలించుకపోవద్దని చెప్పి మీడియా ద్వారా వారికి మనస్ఫూర్తిగా విన్నపిస్తున్నా. మా Navodaya విద్యాలయం మాకే ఉంచే విధంగా మీకు నేను పాలాభిషేకం చేస్తా, ప్రధానమంత్రికి కూడా పాలాభిషేకం చేస్తా, మా విశ్వవిద్యాలయాన్ని ఉంచాలని చెప్పి కోరుతున్నా.